నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. అంగరంగ వైభవంగా శ్రీ రామలింగేశ్వర స్వామి తిరునాళ్ల మహోత్సవం. పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకున్న భక్తులు, అఖండ జ్యోతిని వెలిగించిన ఎంపీ ఎమ్మెల్యే. తొలి ఏకాదశిని పురస్కరించుకొని త్రిబుల్ ఎక్స్ షాప్ సంస్థ ఆధ్వర్యంలో పేలాల పిండి పంపిణీ. పిండి ప్రత్యేకతను వివరించిన సంస్థ సభ్యులు సీనియర్ జర్నలిస్టు ధారా మల్లికార్జునరావులు. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఆవరణలో భారీ అన్నదానం. మూడు రోజుల పాటు కొనసాగుతున్న పూజలు. శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వినుకొండ నియోజకవర్గం ప్రజలు, రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని వినుకొండ కొండపై పూజ్య శ్రీ హిమాలయ గురూజీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తృతీయ అఖండ జ్యోతి ప్రజ్వలనలో పాల్గొని జ్యోతి వెలిగించిన అనంతరం మాట్లాడిన నర్సాపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెనలు ఆకాంక్షించారు. వినుకొండ కొండపై వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ తిరునాళ్ల మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కొండపై ఆలయం నిర్మాణం దశలో ఉండటంతో బాలాలయంలో ఉన్న స్వామి అమ్మవార్లకు తెల్లవారుజాము నుండి దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో అర్చకులు ప్రత్యేక పూజలు చేపట్టారు. స్వామి అమ్మవార్ల దర్శనార్థం వచ్చే భక్తులకు ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఆదేశాలతో ఆర్టీసీ బస్ సౌకర్యం కల్పించగా వైద్య సిబ్బంది, పోలీస్ శాఖ, మున్సిపల్ శాఖ, ఇతర శాఖలు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా వారి వారి విధులను నిర్వహించారు. ఈసారి చిన్నకొండపై ఈసారి చిన్నకొండపై గుండా మెట్ల మార్గాన్ని కల్పించడంతో భక్తులు పోటెత్తారు. పట్టణంలో ఎటు చూసినా రద్దీ నెలకొంది. స్వామి అమ్మవార్లను ఉదయం ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుతో పాటు ఎన్డీఏ కూటమి నేతలతో కలిసి ప్రత్యేక పూజలు చేసిన ఎమ్మెల్యే స్వామి దర్శనంకు విచ్చేసిన భక్తులకు అభివాదం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్యే నియోజకవర్గ ప్రజలకి తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలిపారు. మత సామరస్యానికి మరోసారి అర్థం చెప్తూ వినుకొండలో ముస్లింలు మొహరం పండుగ ర్యాలీని తొలి ఏకాదశి సందర్భంగా రేపటికి వాయిదా వేయటం సోదర భావానికి అర్థం పడుతుందని, వేడుకలు ఎటువంటి అల్లర్లకు తావివ్వకుండా సహకరిస్తున్న వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
అతి త్వరలోనే రామలింగేశ్వర స్వామి ఆలయ నిర్మాణం, ఘాట్ రోడ్ పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. లోక కళ్యాణం కోసం పూజ్యశ్రీ హిమాలయ గురూజీ ఆధ్వర్యంలో సాయంత్రం ఏర్పాటు చేసిన అఖండ జ్యోతి కార్యక్రమానికి Narasaraopet M P Lavu Srikrishnadevarayalu, M L A G V Anjaneyulu, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు హిమాలయ గురూజీతో కలిసి అఖండ జ్యోతిని వెలిగించారు. అనంతరం ప్రజలకు తొలి ఏకాదశి శుభాకాంక్ష తెలిపారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి కృష్ణదేవరాయలతో పాటు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మాట్లాడారు.
స్వామి వారు ప్రతి ఒక్కరి చదువులని ఆయురారోగ్యాలతో ఎల్లవేళలా చల్లగా కాపాడుగాక. పేరు చెప్పండి అయ్యా. పేరు చెప్పండి స్వామి. బొగ్గర బుచ్చనరాయ్ గారు వంద రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని పది రూపాయల నాణాలు చలమణిలో ఉన్నాయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తీసుకోవచ్చును, ఇవ్వవచ్చును. పది రూపాయల నాణాలు విరాళాలు సమర్పించే భక్తులు ఈ మైక్ దగ్గరికి వచ్చి మీ పేరు, విరాళాలు
రామాంజనేయులు గారు వంద రూపాయలు సమర్పించారండి. అన్నదాత సుఖీ భవ.
ముందు పెద్ద అన్నదాత సుఖీ భవ సుఖీ భవ.
వారిని వారి కుటుంబాన్ని శ్రీ రామలింగేశ్వర స్వామి వారు ఎల్లవేళలా చల్లగా కాపాడుగాక.
కవలకొండ వెంకటేశ్వరరావు గారు వినుకొండ.
ఈరోజు ఈ తిరునాళ్ల డ్యూటీలో ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది కానీ కానివ్వండి, ప్రెస్ వారు కానివ్వండి, మీకు ఇక్కడ దయచేసి ఇతరత్ర ఏమి అనుకోకుండా దయచేసి వెళ్ళి లంచ్ తీసుకోవాల్సిందిగా.
అందరికీ కూడా ఆ రామలింగేశ్వర స్వామి ఆశీర్వాదం ప్రతి ఒక్కరి పైన కూడా, ఇక్కడికి వచ్చిన భక్తులే కాదు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరి పైన కూడా ఈ సంవత్సరం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సంవత్సరం
లైట్ పడుతుంది, జరగమనండి.
ఆ స్వామివారి ఆశీస్సుల ద్వారా మనందరికీ కూడా మనందరికీ కూడా మంచి వర్షాలు పడాలని, రైతులందరూ కూడా ఈ సంవత్సరం సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ ప్రాంతంలో ఈ సంవత్సరం రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఎటువంటి త్రాగునీటి సమస్యలు లేకుండా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున జరపడానికి ముందుకు వచ్చిన హిమాలయ స్వామి గారికి, శాంతి ఆశ్రమం వారికి, వారందరికీ కూడా మనందరి తరఫున, మీ అందరి తరఫున, నా తరఫున, అందరి తరఫున కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజు ఇంత అఖండ జ్యోతి ఇక్కడ వెలిగించి మమ్మల్ని మంచి కార్యక్రమంలో భాగం చేసినందుకు, కొన్ని కొన్ని సమయాల్లో కొన్నిసార్లు కొన్ని కార్యక్రమాలకి మనల్ని అలా తీసుకువస్తాయి, అలా రావాల్సి వస్తుంది అనే దానికి ఉదాహరణ ఈ రోజు ఇది. మామూలుగా అయితే ఈ కార్యక్రమానికి రావాలి అని చెప్పి కలిసిన వారం రోజుల క్రితం పిలవడం జరిగింది, వస్తానని చెప్పడం కూడా జరిగింది. కానీ అకస్మాత్తుగా నిన్న ఢిల్లీ వెళ్ళవలసి వచ్చింది సీఎం గారితో. పని అయిపోయి వెంటనే రావడం, దిగిన వెంటనే ఆంజనేయ గారు, వెంకట్ గారు మీరు తప్పకుండా రావాల్సిందే కోరటం. ఇందాకన్నట్లు కొన్ని కొన్ని చోట్ల ఆ శక్తి ఉంటుంది, ఆ శక్తి ఉన్నప్పుడు మనం అక్కడికి అలా అలా నడుచుకుంటూ వస్తాం అనే దానికి ఉదాహరణ ఈ రోజు ఇది. ఏదో మన గొప్పతనాన్ని కాదు, ఆ దేవుని గొప్పతనం. వాళ్ళు పిలిచినప్పుడు మనం రావాలి. అలానే ఈరోజు జరిగిందని నేను భావిస్తా ఉన్నాను.
తొలి ఏకాదశి పర్వదినాన శాంతి ఆశ్రమం ట్రస్ట్ నుండి పూజ్య శ్రీ హిమాలయ గురూజీ గారి చేతుల మీదుగా అఖండ జ్యోతి వెలిగించడం జరిగింది. అలాగే ఇక్కడ హిమాలయ గురూజీ శిష్యులు, శాంతి ఆశ్రమం ట్రస్ట్ సభ్యులందరూ పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు, విశేషంగా భక్తులకి ఎన్నో సేవలు అందించడం జరిగింది. ఈ సందర్భంగా గురూజీ గారు చేసినటువంటి సేవల్ని హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే భవిష్యత్తులో కూడా శివశక్తి ఫౌండేషన్ తరఫున శాంతి ఆశ్రమం ట్రస్ట్ కి, అలాగే పూజ్యశ్రీ హిమాలయ గురూజీ గారికి యొక్క సేవా కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మా వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని, ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో ఎంతో అభివృద్ధి చెందాలని ఈ ప్రాంతం, ఈ రాష్ట్రం, ఈ దేశం అని ఉదయం కూడా విశేష హోమాలు నిర్వహించినటువంటి హిమాలయ గురూజీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు గారికి, మన జిల్లా ఎస్పీ గారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు విశేషంగా ఈరోజు మన రామలింగేశ్వర స్వామి బాలాలయం దర్శనం కోసం, అలాగే అఖండ జ్యోతి చూడటానికి వచ్చినటువంటి వేలాది మంది భక్తులందరికీ
దయచేసి అయిపోయిన వారందరూ కిందికి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం, ప్లీజ్.
వేలాది మంది భక్తులందరూ కూడా వచ్చారు.
గురువు గారి దగ్గరికి పాద నమస్కారాలు అయిపోయిన వారందరికీ.
వారందరికీ ఆ రామలింగేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఇవ్వాలని, అలాగే వారందరికీ మంచి అభివృద్ధి ప్రసాదించాలని రామలింగేశ్వర స్వామిని ప్రార్థిస్తూ, ప్రతి సంవత్సరం ఇలాగే ఇక్కడ ఘనంగా కార్యక్రమాలు నిర్వహించాలని హిమాలయ గురూజీ గారిని కోరుకుంటున్నాను. అలాగే విశ్వ హిందూ పరిషత్ వారు కూడా చాలా చక్కగా కార్యక్రమాలు, ప్రసాదాలు ఏర్పాటు చేశారు, మంచినీళ్ళు స్టాల్స్ ఏర్పాటు చేశారు. వారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపాలిటీ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా విశేషమైనటువంటి సేవలు అందించారు. ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతంగా పండుగ భక్తులందరికీ సౌకర్యార్థం చక్కటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ అధికారులు కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు భక్తులందరూ వేలాదిగా ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు వారందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం ఈ తొలి ఏకాదశి పండుగ రోజు రామలింగేశ్వర స్వామిని దర్శించుకుందాం. భవిష్యత్తులో అందరం కూడా సమిష్టి కృషితో ఇక్కడ రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని కూడా నిర్మించుకుందాం. దీనికి కమిటీ, భక్తులు అందరూ కలిసి సమైక్యంగా ముందుకెళ్లి మన దేవాలయ నిర్మాణం కూడా పూర్తి చేసుకుందాం. చంద్రబాబు గారి సహకారంతో ఘాట్ రోడ్డు నిర్మాణం కూడా పూర్తి చేసుకుందామని సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో మెట్లు పూజ చేయాలనుకునే వాళ్ళకి మెట్లు మెట్లు కొండ మీదకి పైకొండ దాకా కూడా మెట్లు నిర్మాణాన్ని కూడా కమిటీకి బాధ్యత అప్పచెప్పి కమిటీకి పూర్తి సహాయ సహకారాలు అందించి కమిటీ ద్వారా మెట్లు నిర్మాణం కూడా పూర్తి చేస్తాం. తొందరలోనే సమర్థవంతమైనటువంటి కమిటీ కూడా ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ హిమాలయ గురూజీ గారికి, శాంతి ఆశ్రమం ట్రస్ట్ సభ్యులందరికీ, అలాగే విశ్వ హిందూ పరిషత్ సభ్యులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఎంపీ గారు మరి ఆహ్వానించగానే ఇక్కడికి వచ్చారు. ఢిల్లీ నుండి ప్రత్యేకంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ కి అటెండ్ అవ్వడం కోసం వారు రావడం జరిగింది. ఎంపీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మాజీ శాసనసభ్యులు లక్కన్ గారిని మాట్లాడారు.
ఈ రోజున ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి హిమాలయ గురూజీకి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ముచ్చటగా మూడవసారి శాసనసభ్యులుగా గెలుపొందినటువంటి మిత్రులు జీవి ఆంజనేయులు గారికి, మరి అదేవిధంగా యువకుడు రెండవ పర్యాయం అఖండ మెజార్టీతో గెలిచినటువంటి శ్రీకృష్ణదేవరాయలు గారు పార్లమెంటు సభ్యులకి ఇరువురు కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు లభించాలని, హిమాలయ గురూజీ ఆశీస్సులు పుష్కలంగా లభించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. గతంలో చూసినట్లయితే వినుకొండ పండగని, ఈ తొలి ఏకాదశి పండగని ఒక పక్కనే ఒక రియల్ ఎస్టేట్ పండగలా చేసినటువంటి సందర్భంగా మూడు నాలుగు సంవత్సరాలు చూసాం. ఈ రోజు చూసినట్లయితే ఇది మన పండగ, వినుకొండ పండగ, తొలి ఏకాదశి పండగ. ఈ పండగని అందరం కూడా బ్రహ్మాండంగా వినుకొండ పట్టణం నలుమూలలా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా చూసినట్లయితే చిన్నకొండ వరకు కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈ రోజున పూజాది కార్యక్రమాలు నిర్వహించారు, ప్రసాదాలు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా నా సంకల్పం ఈ రోజు నెరవేరింది. హిమాలయ గురూజీ చేతుల మీదుగా అఖండ జ్యోతిని వెలిగించాలని గత రెండు సంవత్సరాలు చూశాను, కానీ ఆయన పక్కన ఉన్నారు. ఈ రోజున నా అదృష్టం పొంది, మన అదృష్టం పొంది, వినుకొండ అదృష్టం పొంది ఆయన ఏర్పాటు చేసినటువంటి ఆ కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా, మన శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి చేతుల మీదుగా, మన ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారి చేతుల మీదుగా అందరం కలిసి ఈ రోజున అఖండ జ్యోతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంగా తెలియజేస్తూ వచ్చే సంవత్సరం నాటికి హిమాలయ గురూజీ ఆశీస్సులతో, ఆ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఘాట్లో నిర్మాణం పూర్తి కావాలి, మెట్ల నిర్మాణానికి శంకుస్థాపన జరగాలి. అదేవిధంగా రామ రామలింగేశ్వర స్వామి గుడిని కూడా ప్రతిష్ఠ చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ, మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరికీ బాగా పంటలు పండాలని, అదేవిధంగా మన కోరికలు ఏదైతే ఉన్నాయో ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం జీవి ఆంజనేయులు గారు మొదలుపెట్టినటువంటి మంచినీళ్ళ స్కీమ్ కానివ్వండి, తార్ రోడ్డు కానివ్వండి, అదేవిధంగా అన్ని కార్యక్రమాలు ఎన్ఎస్పీలో కార్యక్రమాలు కానివ్వండి, ముఖ్యంగా ఎంపీ గారు ఎమ్మెల్యే గారు కలిసి వరికపూడిసెల నిర్మాణాన్ని కూడా పూర్తి చేస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ వారి ఇరువురు కూడా రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు, అదేవిధంగా హిమాలయ గురుజీ ఆశీస్సులు, ఇక్కడికి వచ్చినటువంటి పీఠాధిపతులు అనేక మంది వచ్చారు, వారందరూ ఆశీస్సులు కూడా పుష్కలంగా వారి ఇరువురితో పాటు మనందరూ కూడా ఉండాలని, మనందరూ సుఖశాంతులతో ఉండాలని వచ్చే సంవత్సరం ఎంతకంటే ఘనంగా ఈ పండుగని మనందరూ పండుగలా చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ రోజు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులకి, విశ్వ హిందూ పరిషత్ వారికి, ముఖ్యంగా హిమాలయ గురూజీ గారి శిష్య బృందాలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో తొలి ఏకాదశిని పురస్కరించుకుని వినుకొండ కొండపై రామలింగేశ్వర స్వామి దర్శనానికి వెళ్లే భక్తులకు మజ్జిగతో పాటుగా మంచినీళ్లు ఏర్పాటు చేశారు. ఘాట్ రోడ్లో భక్తుల అవసరార్థం మజ్జిగను, మంచినీళ్లను ఏర్పాటు చేశామని, ప్రతి ఏటా ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలనే ఉద్దేశంతోనే ఈ సంవత్సరం నుండి ప్రారంభించామని కమిటీ సభ్యులు తెలిపారు. సహకరిస్తున్న వారందరికీ ధన్యవాదాలు తెలిపారు.
ముందుగా వినుకొండ పట్టణ ప్రజానీకాన్ని అందరికీ తొలేకాదశి పర్వదిన శుభాకాంక్షలు. తొలేకాదశి పండుగ పర్వదిన శుభాకాంక్షల సందర్భంగా కొండకు విచ్చేసిన భక్తులకి ఘాట్ రోడ్డు మధ్యలో స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఉచితంగా మజ్జిగ, మంచినీరు పంపిణీ చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అందరికీ ధన్యవాదములు.
తొలి ఏకాదశి మొహరాన్ని పురస్కరించుకుని వినుకొండ ఎస్ఎస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలోని పల్నాడు రోడ్డులో ఉచిత అల్పాహారం ఏర్పాటు చేశారు. కులమతాలకు అతీతంగా ప్రతి ఏటా తొలి ఏకాదశిని పురస్కరించుకొని అల్పాహారం ఏర్పాటు చేయటం ఆనవాయితీగా వస్తుందని ఎస్ఎస్ ఫౌండేషన్ నిర్వాహకులు జిమ్ జానీ పేర్కొన్నారు. నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో, రైతులు పాడి పంటలతో రాష్ట్రంలో వర్షాలు కురవాలంటూ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పాలన దిగ్విజయంగా సాగాలని సేవా కార్యక్రమాలు చేస్తున్నామన్నారు.
ఈరోజు తొలి ఏకాదశి పండుగ, మొహర్రం పండుగ, మన వినుకొండ తిరునాళ్ళు అన్నీ కలిసి వచ్చాయి కాబట్టి సోదరులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు చెప్తున్నాను. మా సేవా సమితి తరఫున మా సభ్యులందరూ కలిసి చాలామందికి ఈ అల్పాహారం అందించడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
హిందువుల తొలి పండుగ తొలి ఏకాదశి నాడు దేవుడికి ప్రీతికరమైన పేలాల పిండిని భక్తులకు పంపిణీ చేస్తున్నటువంటి త్రిబ్లెక్స్ షాప్స్ ఎండి మాణిక్యవెల్కి వినుకొండ ప్రాంత ప్రజల తరఫున స్థానిక వినుకొండ త్రిబ్లెక్స్ డిస్ట్రిబ్యూటర్ భాస్కర్ రావు, ప్రముఖ జర్నలిస్ట్ దారా మల్లికార్జునరావులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తొలి ఏకాదశి సందర్భంగా వినుకొండ కొండపై వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దర్శనార్థం వచ్చే భక్తులకు త్రిబ్లెక్స్ సంస్థ ఆధ్వర్యంలో స్థానిక కంపెనీ డిస్ట్రిబ్యూటర్ భాస్కర్ పేలాల పిండి పంపిణీ చేపట్టారు. గత ఇరవై నాలుగు సంవత్సరముల నుండి ప్రతి తొలి ఏకాదశి నాడు పేలాల పిండిని భక్తులకు అందజేస్తుండడం పట్ల డిస్ట్రిబ్యూటర్ భాస్కర్, జర్నలిస్ట్ ధారా మల్లికార్జునరావు ధన్యవాదాలు తెలుపుతూ పేలాల పిండి ఆరోగ్యకరమని, సీజనల్ వ్యాధుల నుండి ఆరోగ్య రక్షణ పొందవచ్చునన్నారు.
ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. శ్రీ మహావిష్ణువు శయనం మీద కుడివైపు నుంచి దక్షిణం వైపుకు మరలే రోజు. ఆరు నెలల పాటు శ్రీ మహావిష్ణువు నిద్రావస్థలో ఉంటారు. ఈ రోజులోనే ఈ రోజునే ఆయన నిద్రావస్థలోకి వెళ్తాడు. మరలా ముక్కోటి ఏకాదశి రోజు మరలా ఆయన నిద్రావస్థ నుంచి బయటకు వస్తారు. దీన్నే శయనాకాదశి కూడా అంటారు. ఈ ముఖ్యమైన రోజు వినుకొండకు వినుకొండ కొండపై మహిమాన్వితైన శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించేందుకు రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుంచి ప్రజలు లక్షలాది మంది విచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్రలవుతారు. ఈ పండగ సందర్భంగా గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా triple triple X soaps company వారైన యాజమాన్యం శ్రీ మాణిక్యవేలు గారి ఆధ్వర్యంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా తొలి ఏకాదశి పర్వదినం ప్రత్యేకమైన పేలపిండిని రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ పంపిణీ చేయడం జరిగింది. ఈ పేలపిండి పంపిణీకి కూడా ఒక ఆరోగ్యమైన కారణం ఉంది. ఇప్పటి కాడి నుంచి సీజనల్ వ్యాధులు మొదలవుతాయి. ఈ సీజనల్ వ్యాధులు కాకుండా ఉండాలంటే కంపల్సరీగా తొలి ఏకాదశి సందర్భంగా పేలపిండిని కంపల్సరీగా సేవించాల్సి ఉంది. అలాంటి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ బా డీలర్ ఇక్కడ డీలర్ భాస్కర్ గారి నేతృత్వంలో మాణిక్యవేలు గారి గుంటూరు త్రిబుల్ ఎక్స్ సంస్థ యాజమాన్యం ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ ఈ పేలపిండి ఇక్కడ వచ్చిన భక్తులందరికీ పంపిణీ చేస్తుంది. వారందరికీ మాణిక్యవేలు గారికి ఈ సందర్భంగా వినుకొండ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గుంటూరు రేంజ్ పరిధిలో సిఐలు బదిలీలయ్యారు. రేంజ్ పరిధిలోని వినుకొండ సర్కిల్లోని urban C I Sambasivarao, rural C I Sudhakar బాబులు బదిలీ అయ్యారు. Urban C I Sambasivarao Narasaraopet two town కి బదిలీ అవ్వగా ఆయన స్థానంలో ఎస్బీలో ఉన్న శోభన్ బాబును, రూరల్ సిఐ సుధాకర్ స్థానంలో తుళ్లూరులో విధులు నిర్వహిస్తున్న ప్రభాకర్ ను నియమిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. వినుకొండ కొండమెట్ల వద్ద వేంచేసి ఉన్న అతి పురాతనమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో తొలి ఏకాదశి సందర్భంగా భారీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. తొలి ఏకాదశి సందర్భంగా చిన్నకొండపైకి వెళ్లే భక్తుల సౌకర్యార్థం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశామని, గత పదేళ్లుగా నిర్విరామంగా అన్నదాన కార్యక్రమం లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో నిర్వహిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు జాజుల మాల్యాద్రి తెలిపారు. ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుల చేతుల మీదుగా ప్రారంభించడం జరిగిందని, ఆలయం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలతో పాటుగా చేపడుతున్న అనేక సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలకు సహకరిస్తున్న భక్తులకు, కమిటీ దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మూడు రోజుల పాటు పూజలు కొనసాగుతాయని తెలిపారు.
తొలి ఏకాదశి పండగకి సంబంధించి మూడు రోజుల పాటు త్రినాళ మహోత్సవాన్ని లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ప్రతిష్టాత్మకంగా తీసుకొని మూడు రోజుల పాటు విశేషమైన కార్యక్రమాలను ఏర్పాటు చేసి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. మొదటి రోజు తొలి ఏకాదశి, రెండో రోజు హోమం, మూడో రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవం. ఈ యొక్క పండగ మొత్తానికి సహకరించిన దాతలందరి పేరు మీద డోనర్స్ డే పెట్టి ఆ రోజున కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. మరి గత పది సంవత్సరాలుగా ఈ దేవస్థానం నిత్య అన్నదానం, తొలి ఏకాదశికి ఇరవై వేల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. స్థానిక శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు సహాయ సహకారాలతో ఈ యొక్క దేవస్థానాన్ని మరింత ముందుకి అభివృద్ధికి తీసుకెళ్లడాన్ని పురావస్తు శాఖ పరిధిలో ఉన్నటువంటి ఈ దేవాలయం మరి అత్యంత వైభవపేతమైనటువంటి దేవాలయంగా పట్టణంలో ఉన్నటువంటి ప్రధానమైన దేవాలయాల్లో ఈ దేవాలయం ఒకటి కాబట్టి వినుకొండ పట్టణ ప్రజలందరికీ సంబంధించిన ఏకైక లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. ఈ దేవస్థానంలో అనేక అద్భుతమైన కార్యక్రమాలను నిర్వహిస్తున్నాం.
తొలి ఏకాదశి పర్వదినాన్ని ఈపూరు మండలంలోని పలు గ్రామాల్లో గల శివాలయాల్లో భద్రుపాలెం సమీపంలో సంజీవికొండపై ఘనంగా నిర్వహించారు. వేకువజామునే స్వామివారికి అభిషేకాలు, అలంకారాలు, అర్చనలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అన్నదానం, భజనా కార్యక్రమాలు నిర్వహించారు. సంజీవికొండపై వెలిసిన సంజీవేశ్వర స్వామిని సుదూర ప్రాంతాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. స్వామివారికి మొక్కుబడులు తీర్చుకొని పొంగళ్లను నైవేద్యంగా సమర్పించి భజనా కార్యక్రమంలో పాల్గొన్నారు. సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.